సిల్ట్ డిపాజిట్ అయిపోయిందో ఆ సిల్ట్ డిపాజిట్ అయిపోతే మరికొద్ది వాటర్ స్టోరేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి వదిలేయటం వల్ల ఏంటంటే వస్తున్న నీరు వస్తున్నట్టు వెళ్ళిపోతుంది అంతే. కానీ డెప్త్ ఆఫ్ వాటర్ అక్కడ అవుట్ సైడ్ నుండి తక్కువ ఉంది కదా, దాన్ని మనం ఆ సిల్ట్ తీసి ఇంకా డెప్త్ చేసి దాని కెపాసిటీ పెంచితే బాగుంటుంది, కొంతవరకు కవర్ అవుతుంది. కూడా అప్ స్ట్రీమ్ సైడ్లో ఉన్నటువంటి గొట్టా బ్యారేజ్ అప్ స్ట్రీమ్ సైడ్ ఏదుందో ఆ up stream side silt deposit ఉన్నదాన్ని తీసేసి దాని డెప్త్ పెంచితే కొంత వాటర్ కెపాసిటీ పెరిగి వాటర్ స్టోరేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ వాటర్ స్టోరేజ్ అవసరం అంటే భవిష్యత్తులో కూడా ఆ వాటర్ ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు వచ్చిన నీరు వచ్చినట్టే వెళ్ళిపోతుంది, అండ్ అక్కడ స్టోరేజ్ అయితే పెద్దగా ఏమి ఉండట్లే. మొన్న ఈ మధ్యన సమ్మర్లో మనం చూసేటప్పుడు సమ్మర్లో సిల్ట్ డిపాజిట్ పూర్తిగా ఉంది, గుర్రపు డెక్క వచ్చేసింది. దాంట్లో కెపాసిటీ అయితే దాని కెపాసిటీ తగ్గట్టు వాటర్ అయితే గొట్టా బ్యారేజ్లో లేదు. దాని కెపాసిటీ పెంచాలంటే సిల్ట్ డిపాజిట్ రిమూవ్ చేయాలి. అలా చేస్తేనే మనకు కెపాసిటీ ఉంటుంది. భవిష్యత్తులో సమ్మర్లో అవసరం అనుకుంటే ఆ వాటర్ని వినియోగించుకోవాలి.